నమస్తే సార్.
నమస్తే.
సార్, చియాసీడ్స్ ఈ మధ్యకాలంలో ఎక్కువ తీసుకుంటూ ఉన్నారు. వాటి బెనిఫిట్స్, అలానే ఎలాంటి అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళకి చియాసీడ్స్ ఉపయోగపడతాయి అంటారు?
చియాసీడ్స్ యాక్చువల్లీ మనం కన్జంప్షన్ చేస్తున్నప్పుడు కనీసం ఒకరికి తెలియాలి చియాసీడ్స్ మనం ఎలా వాడాలి. So both are there, disadvantage also are there, advantage also are there, both. అక్కడ చియాసీడ్స్ తినడం వల్ల రెండు వస్తాయి మనకి. సో ఒకరు అక్యూరేట్ క్వాంటిటీలు ప్లస్ కరెక్ట్ వేలు వాళ్ళ యూజ్ చేశారనుకో, అప్పుడు వాళ్ళకు అన్నీ బాగానే ఉంటుంది. లేకపోతే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఏదో ఒక విధానంగా మనం తినేసి ఏదో ఒక రూపంలో మనం తినేస్తే అక్కడ మైనస్ పాయింట్ అన్నీ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ డెవలప్ అవుతాయి దానివల్ల.
ఓకే.
సో ఎలా కాకపోతే మనం అక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే like how to use in a proper way అది చూడాలి. అండ్ చియాసీడ్స్ వల్ల ఒకరికి first advantage is the gut development. Gut system మనకు డెవలప్ అవుతుంది, గట్ బ్యాక్టీరియాస్ మనకు పెరుగుతాయి, good bacterias I'm telling, good bacterias మనకు గట్లు పెరుగుతాయి. అండ్ ఎప్పుడైనా సరే ఒకరికి గుడ్ బ్యాక్టీరియా గట్లు పెరిగిపోయింది అనుకో, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వాళ్ళకు బ్రెయిన్ కూడా బాగా పనిచేస్తాయి, స్కిన్ కలర్ వాళ్ళకు మారిపోతాయి, గ్లో వచ్చేస్తాయి స్కిన్ కలర్లు.
చేంజ్ అవుతుంది.
If somebody is very slim, he will start becoming fat. Okay, వాళ్ళకు బలం వచ్చేస్తాయి, ఎస్, హెల్తీగా తయారవుతారు.
హెల్దీగా.
అండ్ సపోజ్ ఒకరికి లెడసే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, ఈ కొలెస్ట్రాల్ లెవెల్ కూడా నార్మలైజ్ చేస్తాయి చియాసీడ్స్. అండ్ దాంతో పాటు it has got some like anti neuron medicines ఉన్నాయి దానిలో, మనకు న్యూరోలాజికల్ సిస్టమ్స్ కూడా డెవలప్ చేస్తాయి అన్నమాట. Okay, so much of benefits are there in the chia seeds.
Okay.
But మెయిన్గా అక్కడ ఫైబర్స్ ఎక్కువ ఉంది and like omega 3 also is there. Okay, అంటే మెడిసినల్ ప్రాపర్టీ పరంగా మనం చూస్తే, and along with that it has got some set of minerals, few types of minerals దీనిలో ఉన్నాయి.
ప్రాపర్టీస్, అవును.
అండ్ ఇది అన్నీ ఉండడం వల్ల మనకు all the plus points are there. Okay, so అప్పుడు ఏమవుతుంది, ఒకరికి ఇన్ కేస్ జుట్టు ఊడిపోతుంది అంటే ఇమీడియట్లీ అది స్టాప్ అవుతుంది చియాసీడ్స్ తీసుకోవడం వల్ల. ఓకే, అండ్ ఎప్పుడైనా సరే <clears throat> ఒకరికి గట్ కంప్లీట్గా పాడైంది, వాళ్ళకు స్కిన్ కలర్ మారిపోయింది, జుట్టు ఊడిపోతుంది, అండ్ దాంతో పాటు వాళ్ళకు ఎప్పుడు ఇరిటేషన్ బాగా డెవలప్ అయింది అంటే ఒక వ్యక్తిలో you will find the sudden changes అనమాట. ఎప్పుడైనా సరే గట్టు పాడైంది అనుకో, వాళ్ళకు సడన్ చేంజెస్ వచ్చేస్తాయి. Like they'll get irritate for a smallest to smallest things అనమాట. చిన్న చిన్న దాన్ని కూడా ఇరిటేట్ అయిపోతారు, కోపం వచ్చేస్తాయి చిన్న మాటకి.
అవును. Okay.
Okay, that means you should understand that వాళ్ళకు గట్ బాగాలేదు. సో గట్కు బాగా చేయాలి అంటే గట్ బ్యాక్టీరియా, గట్లు ఉన్న గుడ్ బ్యాక్టీరియాకు మనం పెంచాలి. పెంచాలంటే it is very clear cut example that they must have higher quantity of fiber, and higher quantity of fibers అన్ని దీనిలో ఉన్నాయి.
okay.
Okay, Yes.
chia సీడ్స్‌లో.
So gut ఒక్కసారి మీకు బాగా అయింది అనుకో, like your many problems will be cure అట్లా.
హ్మ్. ఓకే.
సో డైలీ బేసిస్లో దానిలో ఒక తీసుకోవడం ఒక కరెక్ట్ వేలో తీసుకుంటే అప్పుడు మాత్రం ఏమవుతుందంటే మనకు బాగా పనిచేస్తాయి. మనం ఏం చేయాలంటే డైలీ 1 టీ స్పూన్ రాత్రిపూట నానపెట్టాలి.
హ్మ్.
పొద్దున పూట లేచిన తర్వాత బ్రష్ చేశాక ఫస్ట్ అదే మాత్రం మనం తీసుకోవాలి, తాగేయాలి.
తీసుకోవాలి. హ్మ్.
ఓకేనా?
డైలీ తాగొచ్చా సార్?
డైలీ తాగకూడదు. We have to give few days gap after 15 days. 15 days వాడేసి కొన్ని రోజు మధ్యలో గ్యాప్ ఇవ్వాలి. తర్వాత again we can restart.
అంటే ఎవ్రీడే 15 డేస్ తీసుకొని ఇంకో 15 Days gap ఇవ్వాలి.
Yeah, every day 15 days. Yes,
లేదు అంటే ఆల్టర్నేటివ్ డేస్ తీసుకోవచ్చా?
ఆల్టర్నేటివ్ డేస్ కాదు, బట్ 15 డేస్ కంటిన్యూస్ తీసుకొని maybe 4-5 days 1 week gap ఇవ్వండి, మళ్ళీ 15 డేస్.
హ్మ్. హ్మ్. మళ్ళీ 15 డేస్ తీసుకో. ఎందుకు సార్ గ్యాప్?
ఎందుకంటే దీనిలో యాక్చువల్లీ ఏమవుతుందంటే ఒకరు కంటిన్యూస్ తీసుకోవడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావడం అవకాశం ఉంది దానిలో.
హ్మ్.
Because ఎప్పుడైనా సరే కొన్ని మెడిసినల్ ప్రాపర్టీ మన బాడీలో పెరిగిపోయింది అనుకో, that will create the different types of problems.
okay. okay. ఎక్కువ ఓవర్ Dose అయిపోవడం.
Yes, overdose అయిపోతాయి.
హ్మ్.
సో దీనిలో మెడిసినల్ వాల్యూ చాలా ఎక్కువగానే ఉన్నాయి.
హ్మ్.
So even though it is natural, but ఆ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తే కూడా అగైన్ కష్టం.
కష్టమవును.
Okay, so 3 to 4 days 5 days gap ఇవ్వండి. గ్యాప్ ఇచ్చి తర్వాత again you can restart, you can take it for another 15 days.
మళ్ళీ. హ్మ్.
And obesity ఉన్న వాళ్ళకు ఇది తీసుకుంటే వాళ్ళకు ఫ్యాట్ లాస్ కూడా జరగడం అవకాశం ఉంది.
హ్మ్.
Yes, okay.
Okay.
So these are the plus points in this.
Okay.
So most probably అన్ని రకాల ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, బట్ యూజ్ చేయడం పద్ధతి ఉండాలి, మనిషికి తెలుసుకోవాలి.
తెలిసి ఓకే. Okay.
That is one. And suppose కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఫ్రై చేసేస్తున్నారు.
హ్మ్.
ఫ్రై చేసి పౌడర్ చేసి మేము తీసుకుంటున్నాం కదా అంటే దానిలో కొంచెం కారం పొడి, బ్లాక్ సాల్ట్, ఇది అది అన్ని కలిపేసి వాళ్ళు తీసుకుంటున్నారు.
హ్మ్.
Okay, that is sake of your taste, that is fine.
హ్మ్.
లేకపోతే ఏమవుతుందంటే any sort of seeds you think, suppose మీరు నానబెట్టేసి తీసుకోకపోతే దానిలో మెడిసినల్ ప్రాపర్టీ ఉండవు.
హ్మ్. Okay.
You lose all the medicinal property from the seeds.
You Use ఉండదు తీసుకున్నా కూడా.
ఎస్. సో అలా తీసుకోకుండా మనం ఏం చేయాలంటే రాత్రిపూట నానపెట్టేసి పొద్దున పూట లేచిన తర్వాత బ్రష్ చేసాక ఫస్ట్ అది తాగేసి తర్వాత మనం వేరే ఏదో తీసుకోవాలంటే తీసుకోవచ్చు.
Okay.
Yes. So that should be the first thing.
Okay.
And if you are doing it continuously, రకరకాల ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. మీకు హెయిర్ లాస్ తగ్గుతుంది, మీకు ఒబేసిటీ ఉంటే ఒబేసిటీ కూడా మీకు తగ్గడం స్టార్ట్ అయిపోతాయి. అండ్ దానివల్ల మనకు స్కిన్ స్ట్రక్చర్స్ మారుతాయి. You will feel more active for the day and your gut bacteria is increased. If it is increased, automatically మనకు అన్ని సిస్టమ్ బాగా పనిచేస్తాయి, మనకు బ్రెయిన్ కూడా బాగా పనిచేస్తాయి.
ఓకే.
ఓకే, సో బ్రెయిన్ బాగా పనిచేస్తే ఇరిటేషన్ కూడా అక్కడ తగ్గుతాయి. Okay, so this the total scenario of the chia seeds, and they will get online, very easily available. Any supermarket, otherwise they can go to online, they'll get it. Okay, and beyond that, if some sort of problems if they have, then they can contact me on my mobile number.
Okay. Okay.
Thank you.
Thank you sir.